అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో చిన్న చిన్న విషయాలకి మన వ్యక్తిత్వాన్ని దిగజారు చేసుకోవద్దు అన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మనిషికి చదువు ఎంత ఉన్నా, తెలివితేటలు ఎంత ఉన్నా, లేదా ఎంత డబ్బులున్నా, ఎంత కుటుంబాలున్నా, ఏమున్నా సరే వ్యక్తిత్వం అనేది చాలా ప్రధానమైన అంశం. క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. మనిషికి ఈ క్యారెక్టర్ లేకపోతే వాడు ఎంత తెలివైనడైనా, ఎంత సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తి అయినా కూడా మరి సరైనటువంటి గౌరవ మర్యాదలు అనేవి దక్కవనేటువంటి విషయం కూడా మనకు తెలుసు. మరి ఈ క్యారెక్టర్ని మనం చాలా సందర్భాల్లో చిన్న చిన్న విషయాలకి లేదా అవసరాలకి లేదా పనులు చేయించుకోవటానికి లేదా వచ్చినటువంటి ఆ సమస్య నుంచి తప్పించుకోవటానికి లేదా విజయాన్ని సులువుగా సాధించేయడం కోసం తాకట్లు పెట్టేసేటువంటి పరిస్థితి కూడా మనం ప్రస్తుత సమాజంలో ఎక్కువ చూస్తూ ఉన్నాం. అంటే ఒక వ్యక్తి గురించి ఏదన్నా ఒక విషయం ఈరోజు మాట్లాడి రేపు ఆ విషయం గురించి ఆలోచన లేకుండా కలిసి తిరుగుతూ ఉంటే చూసేటటువంటి వ్యక్తులు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. అంటే అటువంటి క్యారెక్టర్స్ని మనం సమాజం అప్పటికప్పుడు బాగున్నా భవిష్యత్తులో హర్షించేటటువంటి పరిస్థితులు ఉండవు. అందుకని మనం మనిషి అనేటువంటి వాడు దిగజారిపోకూడదు. ఏదైనా ఒక మాట అంటే ఆ మాట మీద నిలబడగలిగి ఉండాలి. ఏదైనా ఒక అభిప్రాయాన్ని మనం వ్యక్తపరిచినప్పుడు అభిప్రాయానికి మనం కట్టుబడి ఉండాలి. తరచూ మన అభిప్రాయాలు మార్చుకుంటూ, మన మాటలను మార్చుకుంటూ అవసరార్థం అనేటువంటి మాట మనం ఉపయోగించినప్పటికీ కూడా అది మన వ్యక్తిత్వాన్ని దిగజార్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మరి ఓటమి ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి, నష్టం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది, కష్టం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఎదుర్కొని నిలబడగలిగినటువంటి సామర్థ్యాన్ని అలవాటు చేసుకోవాలి తప్పించి అవసరార్థం మనం మారిపోయేటటువంటి పరిస్థితి ఉండకూడదు, దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉండకూడదు. అందుకని వ్యక్తిత్వాన్ని మనం కాపాడుకునేటువంటి ప్రయత్నం ప్రతి మనిషి కూడా చేయాలి. మనం చాలా పెద్దలు చాలా విషయాలు చెప్తూ ఉంటారు. చదువు అనేది ఒక సంస్కారాన్ని నేర్పాలని, లేదా తెలివితేటలు సమాజ హితానికి ఉపయోగించుకోవాలని, లేదా మనకు ఉన్నటువంటి పెద్దరికం మన ప్రవర్తన ద్వారా కనిపించాలని, ఇలా రకరకాలైనటువంటి విషయాలు పెద్దలు మనకు చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకని మనం ఈ వ్యక్తిత్వాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం కనుక మనం చేస్తే ఖచ్చితంగా సమాజంలో మన గౌరవం అనేది మరింత పెరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మనుషులు మనం ఏదైనా వ్యవహారాలు ఉన్నప్పుడు తాత్కాలికంగా కొంచెం ఇబ్బంది కలిగినా, నష్టం వచ్చినా కష్టం వచ్చినా సరే నిలబడేటటువంటి తత్వాన్ని మనం అలవాటు చేసుకోండి. అంతేగాని దిగజారిపోయేటటువంటి తత్వాన్ని మనం అలవాటు చేసుకోకూడదు. ఎక్కడైనా సరే అది ఎటువంటి సందర్భం వచ్చినా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే ఈ విషయాలు మనం ఎక్కడ కూడా మర్చిపోకూడదు. సమాజంలో మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, పాపం పడుపు వృత్తిలో జీవనం సాగించేవాళ్ళు. వాళ్ళు మంచివాళ్ళు కాదా అంటే చాలా మంచివాళ్ళు అయి ఉండి ఉండొచ్చు. పాపం వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, భర్త మోసం చేస్తాను, నమ్మినటువంటి వ్యక్తి మోసం చేస్తాను, చిన్నపిల్లలు ఉండి కనీసం పొట్ట కూడా గడవనటువంటి పరిస్థితుల్లో పాపం వాళ్ళ వృత్తిలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది వాస్తవం అయినప్పటికీ వాళ్ళన్ని ఇబ్బందులు పడి, అన్ని కష్టాలు పడి పాపం జీవనం కోసమే అది చేస్తున్నప్పటికీ కూడా మరి సమాజంలో గౌరవం ఉందా అంటే పాపం గౌరవం లేదు. కారణం ఏంటంటే వాళ్ళు దిగజారిపోయినటువంటి వ్యక్తులుగా మనం ఈ సమాజం చూస్తాం. పాపం వాళ్ళ అవసరాన్ని మనం ఎవరం కూడా గుర్తించం. అలాగే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా మన వ్యక్తిత్వానికి నిలబడాలి, విలువలకి కట్టుబడి ఉండాలి, నిబద్ధతతో మనం ఉండాలి. అంతేగాని అవసరార్థం కనుక మన యొక్క ప్రవర్తనను మార్చుకుంటే సమాజంలో మనం దిగజారిపోయినటువంటి వ్యక్తులుగా కనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సహనంగా ఉండండి, ఓపికగా ఉండండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు కాలం దానికి ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. మంచి జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఓడిపోతాం ఈరోజు, ఈరోజు ఓడిపోయినా ఖచ్చితంగా రేపు అనే రోజున గెలిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు కష్టాలు ఉంటాయి, రేపు అనే రోజున సుఖపడేటువంటి రోజులు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి కావాల్సిందల్లా ఓపిక, సహనంతో మనం ఎదురు చూడడమే. కాబట్టి వ్యక్తిత్వానికి ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే అది నీలో ఉన్నటువంటి మంచిని తెలియజేస్తూ ఉంటుంది. కష్టం వచ్చినప్పుడే మనిషి యొక్క అసలు ప్రవర్తన బయటపడుతూ ఉంటుంది. ఆ కష్టం వచ్చినప్పుడు ఎవడైతే నిలబడగలుగుతాడో వాడు మంచి వ్యక్తిగా కీర్తించబడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఆనందంగా ఉన్నప్పుడు మరి మనం చాలా తప్పులు చేసేస్తూ ఉంటాం. ఆనందంగా ఉన్నప్పుడు మరి తప్పులు చేయడం కాదు, అవకాశం దొరికినప్పుడు తప్పులు చేయడం కాదు, అవకాశం ఉన్నప్పుడు కూడా ఎవరైతే తప్పు చేయకుండా నిలబడగలుగుతారో వాళ్ళే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా సమాజంలో కీర్తించబడతారు. కాబట్టి మనం ఏదైనా ఇబ్బంది ఉంటే దయచేసి అబద్ధం ఆడే విషయంలో కానీ, తప్పించుకునే విషయంలో కానీ కొంచెం నిజాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని దానివల్ల వచ్చేటువంటి ప్రమాదం ఏమీ లేదు. తాత్కాలికంగా కొంచెం ఇబ్బంది కలుగుతుంది, కానీ మనం తప్పించుకోవడానికి అబద్ధాలు మాట్లాడడం, తప్పించుకోవడానికి మన వ్యక్తిత్వాన్ని మార్చేసుకోవటం, లేదా మన ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళతోనే మళ్ళీ కలిసిపోయి తిరిగేయటం, గతంలో అలా కలిసే ఆలోచన ఉన్నప్పుడు ముందు మనం తప్పుగా కూడా మాట్లాడకూడదు ఆ వ్యక్తుల గురించి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకుని మన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా దిగజారిపోయేటటువంటి మనస్తత్వాన్ని మాత్రం దయచేసి విడిచిపెట్టండి. భవిష్యత్తులో నీకంటూ ఒక మంచి రోజులు వస్తాయి, నువ్వు ఖచ్చితంగా విజయం సాధించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓపిక, సహనంతో ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.